ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా మరి గుండెకి సప్లై అదే సప్లై చేసుకుంటుంది కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదు వాళ్ళ లేదు మెడపూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే పోషం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యూ దుస్యూ దుశ్యు అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ఫ్రిన్ డిస్ ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది అన్న రక్తాన్ని పల్సగా చేస్తుంది సరే ఎక్కువ స్పెండ్ ఆ స్పెండ్ ఒకటేనా సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్రిన్ డిస్పర్సబుల్ ఆస్పిరిన్ టాబ్లెట్ ఇమీడియట్ గా పని చేయాలంటే డిస్ప్రిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడటం యాస్పిన్ వాడటం తప్పని మీరు నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ చేయిస్పిన్ తీసుకున్నప్పుడు దాంతోపాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ శారీసిరిక్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అరే ఏం చేస్తది రక్తాన్ని పల్చడే రక్తాన్ని పల్చడేస్తే లాలోవాయింది శ్రీగారు సెకండ్ ట్యాబ్లెట్ ట్రాన్స్‌ఫర్ ట్యాబ్లెట్ షార్ట్ బిట్ రేట్ షార్ట్ బిట్ S O R B I S O రేట్ షార్ట్ బిట్ రేట్ దేనికి పెట్టాలి కీప్ అండర్ ది టం నాలుగు కింద పెట్టండి